Hi friends, welcome to our channel. Hi friends, success కావాలంటే కొత్తదనాన్ని నేర్చుకోవడమే మొదటి అడుగు. ఇక్కడ మనం తెలుగు నుండి ఇంగ్లీష్ వాక్యాలను నేర్చుకుంటూ మన భవిష్యత్తు దారిని మార్చుకోగలం. ప్రతి చిన్న అడుగు పెద్ద విజయానికి దారితీస్తుంది. మరి మన ప్రయాణాన్ని కలిసి మొదలుపెట్టేద్దాం. నెంబర్ వన్, ఓర్పు ఉన్నవాడు ఎప్పటికీ ఓడిపోడు. A patient person never loses. Number two, కష్టాలు మనల్ని బలంగా తయారు చేస్తాయి. Struggles make us stronger. Number three, ప్రయత్నం చేయకుండా విజయం సాధ్యం కాదు. Without effort, success is impossible. Number four, నమ్మకం ఉన్నవాడికి అసాధ్యం అనేది ఉండదు. Nothing is impossible for a believer. Number five, చిన్న అడుగు కూడా పెద్ద మార్పు తెస్తుంది. Even a small step brings a big change. Number six, విజయాన్ని కలలుగన్నవాడు కాదు, ప్రయత్నించేవాడే పొందుతాడు. Success belongs not to the dreamers but to the doers. Number seven, విఫలం కావడం అంతం కాదు, అది ఒక కొత్త ఆరంభం. Failure is not the end, it's a new beginning. Number eight, బలమైన మనసుకు ఎలాంటి అడ్డంకి నిలవదు. No obstacle can stop a strong mind. Number nine, సమయం విలువ తెలిసినవాడే విజయం పొందుతాడు. The one who values time achieves success. Number ten, కలలుగనేవారు అనేక మంది, వాటిని నెరవేర్చేవారు కొద్దిమంది. Many dream but only a few achieve. Number eleven, ఓటమి భయంతో పోరాటం ఆపకూడదు. Never stop fighting because of fear of failure. Number twelve, సాధించాలనే తపన ఉన్నవాడు మార్గం కనుగొంటాడు. The one who has determination finds the way. Number thirteen, విజయానికి క్రమశిక్షణ ప్రధాన ఆయుధం. Discipline is the main weapon for success.
Number fourteen. సహనం ఉన్నవాడే గొప్పవాడు. The one with patience is truly great. Number fifteen. ప్రతిరోజు ఒక కొత్త అవకాశమే. Every day is a new opportunity. Number sixteen. విఫలమవడం తప్పు కాదు, ప్రయత్నించకపోవడమే తప్పు. Failing is not wrong, not trying is wrong. Number seventeen. మనసు గెలిచినవాడు ప్రపంచాన్నే గెలుస్తాడు. The one who conquers the mind conquers the world. Number eighteen. విజయానికి మార్గం ఎప్పుడూ కష్టాల్లోనే దొరుకుతుంది. The path to success is always found in struggles. Number nineteen. నమ్మకమే మనిషి యొక్క నిజమైన బలం. Faith is a person's true strength. Number twenty. ప్రతి విఫలం ఒక పాఠం నేర్పుతుంది. Every failure teaches a lesson. Number twenty one. ధైర్యం ఉన్న చోటే విజయం ఉంటుంది. Where there is courage, there is success. Number twenty two. సాధన చేసిన వాడే శిఖరాన్ని చేరుతాడు. Only the one who practices reaches the peak. Number twenty three. కష్టపడిన వాడి చెమటే విజయానికి దారితీస్తుంది. The sweat of hard work leads to success. Number twenty four. విజయం కోసం తొందరపడకు. సహనం మరియు కష్టం ఎప్పుడూ ఫలితాన్ని ఇస్తాయి. సమయాన్ని నమ్ము. Don't rush for success. Patience and hard work always give results. Trust the time. Number twenty five. సమస్యలు రాకపోతే శక్తి పెరగదు. ప్రతి కష్టం నీ బలాన్ని పెంచుతుంది. వాటిని స్వాగతించు. Without problems, strength won't grow. Every struggle increases your power. Welcome them. ఈరోజు మీరు విన్న ప్రతి మాట మీ మనసులో ఒక వెలుగులా నిలిచిపోవాలి. జీవితంలో ఎంత కష్టమైనా మీరు ఆగిపోవద్దు. ఎదుర్కొని ముందుకు సాగితేనే విజయం మీ సొంతం అవుతుంది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ప్రేరణాత్మక వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తర్వాతి వీడియోలో కలుద్దాం, అంటే పార్ట్ టూలో. అప్పటి వరకు ప్రేరణతో ముందుకు సాగండి. Let's meet again in another video. Thank you so much.